నమో భగవతే వాసుదేవాయ నమః.
నహి ప్రపశ్యామి మమాపునధ్యాద్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం.
నా కాదు, హి నిజముగా, ప్రపశ్యామి నేను చూచుట, మమ నా యొక్క, అపనుద్యాత్ పోగొట్టే, యత్ ఏదైనా, శోకము శోకమును, ఉచ్ఛోషణం శుష్కింపచేయునట్టిది, ఇంద్రియాణం ఇంద్రియముల యొక్క, అవాప్య పొందిన తరువాత, భూమౌ ఈ భూమిపై, అసపత్నం ఎదురులేని, వృద్ధం సుసంపన్నమైన, రాజ్యం రాజ్యమును, సురాణం దేవతల యొక్క, అపి అయిన, చ కూడా, ఆధిపత్యము ఆధిపత్యం ఆధిపత్యము. నా ఇంద్రియములను శుష్కింపచేస్తున్న ఈ శోకమును పోగొట్టే ఉపాయమేది తోచటం లేదు. నేను ఈ భూమిపై సుసంపన్నమైన ఎదురులేని రాజ్యాన్ని గెలిచిన లేదా దేవతల వంటి ఆధిపత్యమును పొందిన ఈ శోకమును తొలగించలేకున్నాను. ఎప్పుడైనా మనము దుఃఖంలో మునిగిపోయినప్పుడు మన బుద్ధి ఆ దుఃఖానికి మూల కారణాన్ని విశ్లేషిస్తూ ఉంటుంది. మరియు ఎప్పుడైతే ఇక ఎక్కువ ఆలోచించలేదో అప్పుడు మానసికంగా కృంగిపోవటం మొదలవుతుంది. అర్జునుడి సమస్యలు అతని అల్పమైన బుద్ధి కన్నా పెద్దవిగా పరిగణించటంతో తనను శోక సముద్రం నుండి కాపాడుకోవటానికి తనకున్న భౌతిక జ్ఞానం సరిపోదు. శ్రీకృష్ణుడు గురువుగా స్వీకరించిన తరువాత తన దయనీయ పరిస్థితిని వెల్లడి చేయుచు తన మనసులో ఉన్నదంతా ఆయనకి చెప్తున్నాడు అర్జునుడు. అర్జునుడి పరిస్థితి అతడొక్కడిదే కాదు. జీవిత ప్రయాణంలో సాగిపోతున్నప్పుడు అప్పుడప్పుడు మనకు తప్పక ఎదురయ్యేది. మనకు సంతోషము కావాలి, కానీ దుఃఖము కలుగుతూ ఉంటుంది. మనకు జ్ఞానం కావాలి, కానీ అజ్ఞానపు మేఘాలని తొలగించుకోలేము. పరిపూర్ణమైన ప్రేమని కోరుకుంటాము, కానీ పదే పదే ఆశాభంగం కలుగుతూ ఉంటుంది. మన కాలేజీ డిగ్రీలు నేర్చుకున్న విద్య, మనము లౌకిక పాండిత్యము జీవితంలో ఎదురయ్యే జటిల సమస్యలు పరిష్కారం చూపలేవు. జీవితం అనే చిక్కుముడిని విప్పటానికి మనకు ఆధ్యాత్మిక జ్ఞానం అవసరం. మహోన్నత స్థితిలో ఉన్న వాస్తవిక గురువు లభించినప్పుడు మనకు వారి నుండి నేర్చుకునే అనుకువ, వినయము ఉంటే ఆ యొక్క ఆధ్యాత్మిక జ్ఞాననిధి తెరవబడుతుంది. ఈ మార్గాన్ని అర్జునుడు ఎంచుకున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.